అంటే తలుపులమ్మ లోవ గుడికి వెళుతున్నామండి. ఈ లోవ తల్లి ఎక్కడుంది అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉంది, తునిలో ఉంది. తునిలో చాలా ఫేమస్ గుడి అండి తలుపులమ్మ లోవ అంటే. తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అంత ఫేమస్. మీరెవరన్నా తెలియకపోతే నా వీడియో అనేది కంపల్సరీ ఫాలో అవ్వండి. ఫస్ట్ ద్వారం తగులుతుందండి మీకు, చూపించాను కదా ఫస్ట్ ద్వారం మీకు. తర్వాత మీకు సెకండ్ ద్వారం కూడా తగులుతుంది. మా అత్తయ్యని ఈ ఊరే ఇచ్చారండి. నా చిన్నతనం మొత్తం అయితే నేను ఇక్కడే ఉన్నాను. ఇక్కడ మీకేంటంటే సెకండ్ ద్వారం కూడా తగులుతుంది. చూసారు కదా ద్వారం, అది సెకండ్ ద్వారం. ఆ ద్వారం దగ్గర మా మామయ్య టికెట్లు ఇచ్చేవారు. అంటే ఇప్పుడు గేటు దగ్గర మనకి టికెట్లు ఇస్తారు కదా వచ్చిపోయే బళ్ళకి, మా మామయ్య ఆ వర్క్ చేసేవారు ఇక్కడ. తను ఇప్పుడు లేరు. ఆ ద్వారం లోపల నుంచి వెళ్ళాలండి, తల్లి దగ్గరగా ఉంటుంది ఆ ద్వారం అనేది. ఇప్పుడు ఈ తల్లి ఎక్కడ ఎలా వెలిచారు అనేది నాకు తెలిసినంత మట్టికి మీ అందరికీ తెలియచేస్తానండి. ఇక్కడ ఈ తల్లి ఎలా వెలిచారు అంటే ఒక మునీశ్వరుడు కోరిక ప్రకారంగా ఇక్కడ వెలిచారంటండి ఈ తల్లి అనేది. ఒక రాయి కింద వెలిచారట. తర్వాత ఇక్కడ అప్పుడు ఇక్కడ గుడి అంటే ఏంటో అసలు ఏమీ లేవంటండి. అసలు లోవ అంటే ఏంటో కూడా తెలియదంట అప్పుడు ఇక్కడ ఉన్న జనాలకి. ఆ తల్లి వెలిచాక ఇక్కడ మొత్తం కొండ కింద ఉండేదంటండి. అప్పుడు మేకలను కాసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా మేకలు కాసుకునే అతనిలో ఒక అతను అక్కడ వాటర్ ఉంటుందండి, వాటర్ ఫాల్ ఉంటుంది. అది ఇప్పుడు పైపులు పెట్టేశారు. అప్పుడైతే వాటర్ కింద కారేదట, ఇప్పుడైతే పైపులు పెట్టేశారు. ఎందుకంటే గుడి కట్టడంలో కొంచెం అటు ఇటుగా ఉందని ఇప్పుడు పైపులు పెట్టేశారంటండి, సపరేట్ చేసేసారంట. అక్కడ ఒక తల్లి, తలుపులమ్మ తల్లి నివసించున్నారంటండి. అప్పుడు ఒక చెప్పాను కదా మీకు, మేకలు కాసుకునే అతను ఒక అతను మంచినీళ్ళు తాగిన తర్వాత ఆ తల్లి ఎక్కడైతే నివసించారో ఆ రాయి మీదే వచ్చి పడుకొని ఉన్నారంటండి. పడుకొని ఉంటే బాగా నిద్ర పట్టేసిందంట తనకి. నిద్ర పట్టేశాక తన కలలోకి వెళ్ళి, నేను ఇక్కడ వెళితే నువ్వు నా మీదే వచ్చి పడుకుంటావా అని ఆ తల్లి గట్టిగా గంభీరంగా అన్నారంటండి.
తను అప్పుడు చాలా భయపడి ఇంటికి వచ్చేసారట. ఇంటికి వచ్చేసాక అప్పుడు ఇంటికాడ వాళ్ళతో చెప్పారంటండి, ఇలా అమ్మవారు నాతో గట్టిగా గంభీరంగా చెప్పారు, నాకు జ్వరం వచ్చేసింది అని చెప్పారట. అప్పుడు గ్రామస్తులు అందరికీ తెలుస్తుంది కదా ఎలాగని, తను చెప్పింది నిజమా కాదా అని తను తీసుకొని ఎక్కడ పడుకున్నావు ఏంటి అనేసి తను తీసుకోవడం అని వెళ్ళి అడిగారంటండి. తను చూపించారట ఎక్కడ పడుకున్నానో ఏంటని ఆ బండను చూపించారట. ఆ బండని మొత్తం తవ్వి చూస్తే అక్కడ అమ్మవారు తలుపులమ్మ అమ్మవారు వెలిచి ఉన్నారంటండి. అప్పుడు ఈ గుడి కట్టి మొత్తం అంతా నిష్ఠగా చాలా నిష్ఠగా పూజింతారండి ఇక్కడ వాళ్ళందరూ కూడాని. మన కోరుకున్న కోరికలు నెరవేర్చే తల్లి ఈ అమ్మవారు, తలుపులమ్మ అమ్మవారు. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు తల్లిని కంపల్సరీ దర్శించుకోండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ తల్లి చాలా పవర్ఫుల్ అని చెప్పడానికి ఒక కథ కూడా ఉందండి. అదేంటంటే మీకు నేను ఇప్పుడు చెప్తాను. మేము ఇక్కడ మొక్కుకున్నాము అంటే మా ఫ్యామిలీనే కాకుండా చుట్టాలని బంధువుల్ని కూడా తీసుకొని వెళ్తాము. మేము కూడా 3 నెలలు అవుతుంది వెళ్ళొచ్చేసాము. అప్పటికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, లేకపోతే ఈ వీడియో నేను అప్పుడే చేసి ఉండాలి. ఇప్పుడు చెప్తాను నేను. అలాగా ఒక ఫ్యామిలీ మొక్కుకున్న మొక్కు తీర్చుకోవడం కోసం మొత్తం వాళ్ళ చుట్టాలని అందరినీ కూడా పిలుచుకొని మొక్కు తీర్చుకోవడం కోసం ఎక్కడి నుంచో చాలా దూరం అంటండి, అక్కడి నుంచి వచ్చారట. వచ్చి అందులో ఒక చంటిపిల్ల తల్లి కూడా ఉందంట. అయితే ఇక్కడ స్నానాలు కట్ట చేసేసి, అప్పుడైతే ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి దండం పెట్టుకొని వంటలు వండుకొని తిని వెళ్ళేవారంటండి. ఇప్పుడైతే నార్మల్గా ఇంటికాడే స్నానం చేసి వచ్చి వండుకొని తినేస్తున్నారు. అప్పుడైతే అలా కాదంట, వచ్చి ఇక్కడ స్నానం చేసి దండం పెట్టుకొని వంటలు చేసుకొని తిని వెళ్ళేవారంట. అయితే అలాగ స్నానం కట్ట చేసేసి దర్శనం చేసేసుకొని వండుకొని తినేసాక పాప చంటిపిల్ల తల్లి ఉంది కదా, తను పాప పడుకుందని అక్కడున్న ఒక మామిడి చెట్టుకి ఉయ్యాల కట్టి పడుకోబెట్టిందంటండి పాపని. అయితే వంటలు కట్ట వండుకొని తినేసాక వెళ్ళిపోయారంటండి. పాపను మర్చిపోయారంట ఉయ్యాల్లోనే. అంటే అత్త దగ్గర ఉందని కోడలు అనుకుంటే కోడల దగ్గర ఉందని అత్త అనుకున్నారంట. అలా పాపను అనేది మర్చిపోవడం అనేది జరిగిందంట. వదిలేశారంటండి. వాళ్ళు సగం దూరం వెళ్ళాక పాప గుర్తొచ్చి చూస్తే ఎవరి దగ్గర లేదంట పాప. వాళ్ళందరూ మళ్ళీ రిటర్న్ వచ్చారంటండి. వచ్చేసాక అక్కడ ఉంటారు కదా గ్రామస్తులు ఉంటారు కదా, ఇప్పుడు మీరు వెళ్ళకూడదు, మీ పాప ఎక్కడికి పోదు, మీ పాప అసలుకి ఏమీ కాదు అని ఆ ఊళ్ళో వాళ్ళు అనేది ధైర్యం అని చెప్పి వాళ్ళని లోపలికి అనేది వెళ్ళనివ్వలేదంటండి. వెళ్ళనివ్వకపోతే ఆ రాత్రి అంతా కూడా తల్లి పాపని ఉయ్యాలు ఊపుతూనే ఉందంటండి. అంటే పాపని ఆ తల్లి ఆడిచ్చారట రాత్రంతా కూడా. అసలు పాప అనేది ఎక్కడ ఏడలేదట.
వాళ్ళు పొద్దుటే వచ్చి చూడబోతులకి పాప నవ్వుతూ ఉయ్యాలు ఊపుతూ ఉందంటండి. అంటే పాపని ఉయ్యాలు ఊపుతూ ఉన్నారట తల్లి. వాళ్ళు రాబోతులోకి మాయమైపోతారు కదా తల్లి కదా, ఉయ్యాలు ఊగుతూ ఉందంట, పాప నవ్వుతూ ఉందంట. అప్పుడు వాళ్ళందరూ దండం పెట్టుకొని పాపని తీసుకొని వచ్చేసారంటండి. ఇక్కడ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, నేను చేసేది ఏంటంటే ఇక్కడ మనం ఏదన్నా కోరికలు కోరుకున్నామంటే అవి తీరాలి అని కోరుకుంటాం కదా, అలాగే ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే రాయిలు తీసుకుంటారు. రాయిలు తీసుకొని రాయి మీద రాయి పెడుతున్నాను నేను, అంటే మేము ఇంకా ఇల్లు కట్టుకోలేదు కాబట్టి నేను నా కోరిక నెరవేరాలని ఇక్కడ ఇల్లు రూపంలో రాయిలు కట్టుకుంటారండి. మనకి ఎన్నైతే కావాలో అలా నేను కట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ పైన ఇంకా వాటర్ ఫాల్ అని చెప్పాను కదా, ఇక్కడ వాటర్ ఫాల్ ఉండేదటండి. మీకు చెప్పాను కదా స్నానాలు చేసేవారట అని. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్ అనేది పైపులతో పెట్టేశారండి. ఇప్పుడు ఆ వాటర్ ఫాల్ అనేది అక్కడ ఒక గొయ్యి రూపంలో ఉంది. అక్కడ ఎప్పుడు కూడా అది నిండుగానే ఉంటుందంట. నేనైతే అక్కడికి వెళ్ళే అంత ధైర్యం అయితే చేయలేదు. అందుకు నేను అక్కడ చూశారు కదా, అక్కడ కట్టేది ఏంటంటే మనం ఏదన్నా కోరికలు కోరుకునే కోరికలు మన చేతిది తీసి అక్కడ మన కోరిక నెరవేరాలి అని అలా దారంతో కడతారండి అక్కడ. నేను అలాగే నా చేతి తీసి నా కోరిక నెరవేరాలని అని నేను అక్కడ కట్టడం అనేది జరిగింది. అక్కడ షూట్ చేయడం అనేది సరిగ్గా షూట్ చేయలేదు, కానీ మీకు ఆ బిట్టు కూడా పెట్టాలి కదా అని నేను పెట్టాను. హై హోమ్స్, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.